NTR Bharosa pensions ఏదైతే మా ముఖ్యమంత్రి గారు nara chandrababu naidu గారు ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఈరోజు రాష్ట్రంలోని అందరికీ అంటే 68 లక్షల మందికి ఈరోజు యాక్చువల్గా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది రాష్ట్రం అంతా ఒక పండుగ వాతావరణంలో. ఎందుకంటే వాళ్ళు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయాల 7,000 రూపాయలు ఇస్తారని. 3,000 ఉన్న పెన్షన్ 1,000 రూపాయలు పెంచడమే కాకుండా గత 3 నెలలది కూడా కల్పిస్తానన్నారు. అయితే 3,000 4,000 చేయొచ్చాము కానీ గత జరిగిపోయిన 3 నెలలది కూడా ప్రభుత్వం రాకముందుది కూడా ఇస్తామని అన్నారంటే అది నిజమా కాదని అందరూ డౌట్ పడ్డారు. అంటే వైసీపీ పరిపాలన జరిగిన ఆ 3 నెలలది కూడా ఈ నెలలో కల్పిస్తానన్నారు, దానికి అందరూ డౌట్ పడ్డారు. కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో మాట మీద నిలబడి ఈరోజు 7,000 రూపాయలు యాక్చువల్గా ప్రతి వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి ఎవరికైతే ఇవ్వటం 68 లక్షల మందికి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. చక్కగా ఈరోజు మార్నింగ్ 5:45 తెల్లవారుజామునే ఎలంవారి దిన్నె 13వ డివిజన్లో ఎలంవారి దిన్నెలో 246 బూత్, ఆ బూత్ నేను అడాప్ట్ చేసుకున్నా. నెల్లూరు సిటీలో ఈ సంవత్సరం జరిగిన ఎలక్షన్స్లో 248 బూతులు ఉంటే ఒక్కొక్క బూత్ని ఒకరో ఇద్దరు ముగ్గురు అడాప్ట్ చేసుకున్నారు. ఆ యొక్క బూత్ వైజ్ ఎలక్షన్ చేసాం, డివిజన్ వైజ్ కూడా కాదు, బూత్ వైజ్ ఎలక్షన్ చేసాం. ఆ 248 బూత్లో ఒక బూత్ను కూడా నేను అడాప్ట్ చేసుకున్నా. ఆ బూత్లో ఓటర్ వెరిఫికేషన్ కూడా నేనే చేశా. అందుకని ఇవాళ కూడా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్లో ఆ బూత్కే పోయాను. తెల్లవారి 5:45కే పోయి 5:45కే స్టార్ట్ చేశాను. అప్పటికే వృద్ధులు వాళ్ళందరూ లేచి రెడీగా ఉన్నారు. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. చాలా వాతావరణం చాలా చాలా చల్లగా ప్రశాంతంగా ఎంతో ఆనందంగా ఉండే విధంగా వాతావరణం ఉంది. ఈ వాతావరణంలో యాక్చువల్గా వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటే వాళ్ళ కళ్ళలో నుంచి యాక్చువల్గా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు. అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అని. నిజంగా ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజలందరి తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు, అవన్నీ ఇష్టం వచ్చినట్టు చేశారు. ఒక రాష్ట్రము దానికి ఒక ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. ఆర్థిక వ్యవస్థలో ఎలా ఇన్కమ్ జనరేట్ చేయాలి అటువంటి ఏమీ లేకుండా, జనరేషన్ అనేది లేకుండా చేస్తూ నాశనం చేశారు. గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేవంటే డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేనప్పుడు ఉద్యోగాలు లేవు. అందుకనే డిఎస్సిని అనౌన్స్ చేసి 16,000 పైగా వాళ్ళకి యాక్చువల్గా ఉద్యోగాలు వచ్చేటట్టుగా సీఎం గారు ఒక మేజర్ డెసిషన్ తీసుకున్నారు. సో ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్న రాష్ట్రం మాట తప్పకుండా ఏదైతే మాట చెప్పారో ఆ మాట చేసి దాంట్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినందుకు అటు చదువుకున్న వాళ్ళందరూ ఈరోజు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు చెప్తున్నారు. ఈరోజు పెన్షన్స్ ఏదైతే రిలీజ్ చేసామో డోర్ టు డోర్, ఇక్కడ కూడా ఒక విషయం ఉంది. అంతకుముందు వాలంటీర్స్ ఇచ్చేవాళ్ళు, హైకోర్టు, సుప్రీంకోర్టులు వాలంటీర్స్ని ఎలక్షన్ ముందు ఉపయోగించకూడదంటే వాళ్ళని ఆపేశారు. ఆపేసి ముసలి వాళ్ళని సెక్రటరియట్స్ రమ్మన్నారు. పాపం వాళ్ళు వచ్చారు, క్యూలో నిలబడ్డారు, నానా బాధలు పడ్డారు. అక్కడక్కడ కొందరు చనిపోయారు ఆ ఎండలో. అది ఎండ ఎండ. ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు, మున్సిపల్ కమిషనర్ గారు సెట్ చేశారు, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చారు. ఒక్కొక్కరికి 50 ఇళ్ళే, 50 కంటే ఎక్కువ ఇళ్ళు లేవు. ఒక్కొక్కరికి 50 ఇళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసేటట్టుగా కేవలం ఒక రోజులో పూర్తి చేసేటట్టుగా, గత ప్రభుత్వం 5 రోజులు చేసింది, ఒకే రోజులో పూర్తి చేసేటట్టుగా, ఎవరన్నా ఈ బయోమెట్రిక్స్లో అట్లా ఇబ్బంది వస్తే నెక్స్ట్ చేసేటట్టుగా ఆదేశం ఇచ్చారు. ఈరోజు మన జిల్లాలో 8,000 మంది ఉద్యోగాలు పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా నేను నిజంగా అప్రిషియేట్ చేస్తున్నా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.